नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
దూరం లేదు.
దూరం వద్దు.
ఒక హాల్ మనం పెద్ద హాల్ మాట్లాడుతూ అందరం
ఏమైనా
ఏదో ఒకటి ఏదైనా కానీ ఒక పద్మశాలి తొందరపడకూడదు.
వేరే వద్దు ఇక.
మనం ఒక మీటింగ్ పెడదాం పెద్ద ఎత్తున. ఆసాములు అందరం కలిసి మీటింగ్ పెడదాం. ఇప్పుడు మనం అనుకున్నాం కదా రెండు మూడు ఎజెండాలు, ఆ ఎజెండాలు తప్పించి వేరే మాట్లాడి తీర్మానం చేద్దాం.
ఒకటి నిర్ణయం చేయాలి.
అంతే.
ఒకటే నిర్ణయం చేసి
కాదు, ఒక తీర్మానం చేద్దాం.
ఇప్పుడు మనం ప్రభుత్వానికి మెమోరాండం ఇచ్చినప్పుడు
ఇప్పుడు మనతోటి మన జీవితాలతో వాళ్ళు ఆటాడకూడదు.
అది ఫస్ట్ కావాలి.
మన జీవితాలతో నా వాడోడు సంఘం వీడోడు సంఘం ఇవన్నీ పెట్టి అవన్నీ చేసి కాదు కదా. ఇది పెట్టినాక మెజార్టీగా చేసి ఎవరితో బతికిండు, కార్మికులు బతికిండు, ఆ సంఘం ఇది అద్దు మనకు ఇప్పుడు.
అది అవసరం లేదు. ఇప్పుడు అయిపోయిన దాని గురించి తెలుసుకోవడం.
ఇది అద్దు నాకు దయచేసి
అవైతే సమస్యలు అయితే.
అవైతే ఎవరో బతికింది ఎవరో అయిపోయిందని పాపం అందరూ జరిగింది. అందరూ
ఇప్పుడు ఏ వర్గానికి ఏ విధంగా లాభం అవుతుంది అన్నది ఆలోచన చేసి
దాన్ని తీర్మానం చేయాలి.
ఇప్పుడు ఇవాళ కార్మికులు లేదు, యజమాని లేడు, యజమాని లేడు, ఆసాం లేడు, అంతే కదా.
పోతే బాగుంటుంది.
ఇప్పుడు ముగ్గురు ఉండాలి, ముగ్గురు లేనిది ఎవడు ఏం చేయడు. ఇప్పుడు అన్న చెప్పినట్టు ఇక్కడికి వెళ్ళి మనం పోతే రేపు పొద్దున ఒక మీటర్ ప్రభుత్వం వచ్చినా మనం 2 మీటర్లు వాని దగ్గరికి పోవాలి. ఇవాళ వాడిని తిడితే మనం రేపు పొద్దున ఆయన దగ్గర పోలేము. ఇప్పుడు నిన్ను తిట్టినా నీ దగ్గర కాడ మనకు ఛాన్స్ ఇస్తే మన ఏడాది ఎవడాది ఇప్పుడు ఆకలి మీద ఉన్న మొత్తం ఉపాసం పడాలి కాబట్టి తక్షణం పని కావాలి మనకు. దాన్ని తేరుకున్నప్పుడు నువ్వు ఏదో పోదు, నేను ఏదో దిక్కుపోతా. ఇది కావాలి. దీని మీద మనము ఒక నా ఆలోచన ఏంటంటే చంద్రకన్న మనం అందరం ఒక పెద్ద ఎత్తున సమావేశం పెట్టి ఒక తీర్మానం చేసి అందరు సమ్మకంగా అందరు ఆమోదంతో పోదామని, అందరు ఆమోదంతో పోదాం, అందరు ఆమోదం చేద్దాం, ఏకపక్షం కాదు, ఒకరు రెచ్చగొడితే రెచ్చిపోడు కాదు. మళ్ళీ ఇంకోటి చెప్తున్నా, దానిలో కూడా ఇప్పుడు ఒకడు అత్తడు ఇట్లా కాదు, కార్మికుల డిమాండ్ కార్మికులు
ఎవరి డిమాండ్ వాళ్ళు చెప్పాలి
కదా. నువ్వు వాళ్ళ మనకున్నది మన డిమాండ్ ఫిక్స్ అయిపోద్ది ఇక. మేము కార్మికులతో మన ఏముందో వాళ్ళ డిమాండ్ వాళ్ళే. ఇవి రెండు మూడు కార్మికులు ఆసాం డిమాండ్ అంటే ప్రభుత్వానికి
అభిప్రాయాలు ఏంటి?
అదే తెలుసుకోవాలి.
నలుగురి అభిప్రాయాలు క్రోడీకరించి ఎట్లా చేద్దాం?
అదే ఇప్పుడు అది కాదే.
తెలుసుకున్నాక రెండు కల్పించి పిలిపించి అడుగుదాం గట్ల పోదాం.
అదేనే ఇప్పుడు కార్మికులు కొన్ని ఆర్ఎన్ సబ్సిడీ ఉంటుంది, అది ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కదా. ఇక వర్కర్ టు రకరకాల కట్టి పెట్టింది, ఖరాబ్ అయి గుడ్లు పెడుతుంది, దాన్ని పూర్తి చేయాలని మరి ఎవరికైనా మన వాళ్ళకే కదా, వాడు వేరే కులం మంచిగా ఉంటాయి కదా, అది ఒకటి చేయాలి. ఇది అంటే కొంచెం చిన్న చిన్న డిమాండ్ వాళ్ళే ఉంటాయి. ఇది అది మేజర్ తక్షణం మనకు పని కావాలి. ఇప్పుడు మనకి ఏంటంటే
అడుగు వర్గాలకు ఇప్పుడు 4 జోడీలు చిన్న సంఘాలు ఉన్నాయి. సంఘాలలో 6 జోడీలు, 8 జోడీలు, 10 జోడీలు ఉన్నారు. వాళ్ళకి మేలు జరగాలంటే ఇగో ఈ విధంగా జరుగుతుంది. ఒకటి కరెంటుది సబ్సిడీ, కరెంటుది ఉచిత కరెంటు ఒక టార్గెట్ పెట్టండి. తర్వాత ఆ పెద్ద తరగతి వాళ్లకు సబ్సిడీ మాదిరిగా, పెద్ద తరగతి వాళ్ళకు సబ్సిడీ మాదిరిగా, చిన్న తరగతి వాళ్ళకు ఈ విధంగా మేలు జరుగుతుంది.
ఏదైనా సబ్సిడీ
అదే యారన్ ఒకటి. ఈ 3 పాయింట్లు పెడితే ఇది ఊరికి మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక తతిమాయి అన్ని వేస్ట్ పనులే అది.